Good morning OLSI. నా పేరు Raj Naik, I'm from A P Kurnool district. ఈరోజు వచ్చేసి మనము ఓల్సీ కంపెనీలో ఆఫర్స్, బెనిఫిట్స్ ఏమున్నాయని గురి ఆ, ఏము ఆ, ఏమున్నాయని చెప్పేసి మనం తెలుసుకుందాము ఈరోజు. Okay dear friends, joining offer OLSI OLSI కంపెనీలో ఏంటంటే చాలా చాలా ఆఫర్స్ ఉంటాయి మన దాంట్లో. జాయినింగ్ ఆఫర్స్ వచ్చేసి ఏ- ఏ- ఏదైనా సరే ఒక కంపెనీలో ఒకటే జాయినింగ్ ఆఫర్ ఇస్తారు. కానీ బట్ ఈరోజు ఒక one and half year company ఈరోజు టూ జాయినింగ్ ఆఫర్స్ ఇస్తున్నారంటే that is the great అనమాట. మన దాంట్లో వచ్చేసి two thousand five hundred gel fourteen అంటే జెల్ అనమాట. ఇది ఇది వచ్చేసి ఈ ప్రోడక్ట్ మనకు ఫ్రీ వస్తుంది. అంటే రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్ మనము ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే మన ఐడి మీద ఒక ప్రోడక్ట్ అనేది, ఈ ప్రోడక్ట్ అనేది వైట్ హౌస్ అనేది ఒక ప్రోడక్ట్ అనేది ఫ్రీ వస్తుంది. ఓకే, అలాగే దాని తర్వాత ఏంటంటే ఇంకొక జాయినింగ్ ఆఫర్ వచ్చేసి సింగిల్ అనమాట. సింగిల్ ఇన్వాయిస్ లో మనము తీసుకోవాలి జాయినింగ్ ఆఫర్. అలాగే ఇంకోటి వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి get the flax oil one రూపీకే అనమాట. ఇది కూడా వన్ రూపీకే, ఇది ఇది కూడా వన్ రూపీకే. అంటే ఐదు వేల ఐదు వందల ప్రొడక్ట్ మనం తీసుకుంటే ఆన్ the స్పాట్లో మనకు ఫ్లాక్స్ ఆయిల్, ఇది ఫ్లాక్స్ ఆయిల్ అనేది ఒకటి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే మన మనకి దీనివల్ల బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మనకు హార్ట్ డిసీజన్, ఇది చాలా మందికి ఏంటంటే హార్ట్ అటాక్ అనేది ఏ ఏజ్ లో వస్తుందో కూడా మనకు అర్థం కావడం లేదు. స్కూల్లో ఎగ్జామ్ రాస్తూ హార్ట్ అటాక్ వస్తున్నాయని చెప్పేసి న్యూస్ లో విన్నాము. అలాగే నడుచుకుంటూ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా ఏజ్ తో సంబంధం లేకుండా హార్ట్ అటాక్ వస్తున్నది. బట్ మన దాంట్లో ఏంటంటే ప్యూర్ ఆయుర్వేదిక్ ఫుడ్ సప్లిమెంట్ అనమాట. ఇది అవిసె గింజల నుంచి తయారు చేస్తారు. Omega three, omega six, omega nine fatty acids ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి మన దాంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో మొత్తము తీసేస్తుంది. అలాగే ఏంటంటే బాడీ పెయిన్స్ ఉండడం, బాడీ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా యూజ్ చేస్తుంది. అలాగే మన దాంట్లో హీట్ ఉంటే అది తగ్గిస్తుంది. అలాగే హై బీపీ, లో బీపీ ఉన్న దాన్ని కంట్రోల్లో చేస్తుంది. అలాగే బ్లడ్ ని నడినెత్తి నుంచి అరికాల వరకు బ్లడ్ అనేది ఇది సరఫరా చేస్తుంది. అలాగే జ్ఞాపక శక్తి, మైండ్ మైండ్ కాన్సన్ట్రేషన్ కి బాగా వండర్ఫుల్ గా యూజ్ అవుతుంది. అలాగే చిన్న పిల్లలకైతే ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకైతే బాగా జ్ఞాపక శక్తి, వాళ్ళ ఎగ్జామ్స్ రాస్తుంటారు కాబట్టి, చదువుతుంటారు కాబట్టి మైండ్ బాగా వర్క్ చేయడానికి, హ్యూమన్ అలాగే ఎనర్జీకి ఇవ్వడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇది ఒకటి మన దాంట్లో జాయినింగ్ ఆఫర్ అంటారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రీపర్చేస్ ఆఫర్ అంటారు. ఈ జాయినింగ్ ఆఫర్ వచ్చేసి మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు, మంత్ స్టార్టింగ్ నుంచి మంత్ ఎండింగ్ వరకు తీసుకోవచ్చు. అలాగే రీపర్చేస్ ఆఫర్ అంటారు. ఇది ఎప్పటి నుంచి అంటే ఫస్ట్ ఒకటో తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు మనకు ఇది రీపర్చేస్ ఆఫర్ అంటారు.
సపోజ్ మనకు ఒక థర్టీన్ హండ్రెడ్ ప్రొడక్ట్ అబోవ్ తీసుకుంటే, పదమూడు వందల ప్రొడక్ట్ మనం తీసుకున్నట్లయితే బాడీ లోషన్ అనేది మనకి వన్ రూపీకి ఫ్రీగా రావడం జరుగుతుంది. అలాగే వచ్చేసి టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి మనం తీసుకున్నట్లయితే ఒక క్లీన్ డ్రాప్స్ అనేది వన్ రూపీ ఫ్రీగా రావడం జరుగుతుంది. అలాగే five thousand five hundred above మనం తీసుకున్నట్లయితే గ్లూకోజ్ మైండ్ రిచ్ అంటారు. ఇది మనకు ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనకు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మోకాలలో ఏదైతే గుజ్జును అరిగిపోయిందో, ఈ ఏదైతే ఎముకలు ఉన్నాయో ఈ ఎముకలలో సైనోవియల్ ద్రవం అంటారు. అది ఎప్పుడైతే మనం అరిగిపోతుందో దానిలో ఉన్న ద్రవాన్ని మనము మళ్ళీ తేవడానికి, ఆ గుజ్జుని మళ్ళీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ ఈ గ్లూకోజ్ మైన్ అనేది మనకు గ్లూకోజ్ మైన్ రిచ్ అనేది ఈ ప్రొడక్ట్ అనేది చాలా వండర్ఫుల్ గా మనకు వర్కౌట్ అవుతుంది, రీచ్ అవుతుంది అనమాట. గుజ్జును రావడానికి మనకు ఇది ఉపయోగపడుతుంది. ఎముకల్లో ధృవత్వాన్ని స్ట్రాంగ్ గా ఉండడానికి, బోన్స్ స్ట్రాంగ్ ఉండడానికి ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఈ ఈ మనకు రీపర్చేస్ ఆఫర్ అనమాట, ఈ month offer అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్లో మనకి సిక్స్ థౌసండ్ ప్రొడక్ట్ మనం అగ్రికల్చర్ ప్రొడక్ట్ ఏదైనా సరే agriculture product six thousand product తీసుకున్నట్లయితే మనకి వన్ రూపీ వన్ రూపీకే ఈ హ్యూమిక్ అగ్రి హ్యూమిక్ పవర్ అనేది వన్ రూపీకి ఇవ్వడం జరుగుతుంది. ఈ అగ్రి హ్యూమిక్ పవర్ అనేది ఎందుకు యూజ్ అవుతుందంటే, స్టార్టింగ్ మొక్క ఒక టెన్ డేస్ నుంచి ఒక ట్వంటీ డేస్ నుంచి మనం మొక్క ఎప్పుడైతే నాటుతామో అప్పటి నుంచి ఫ్లవర్ ఫ్రూట్ ఫ్లవర్ వచ్చేంత వరకు బాగా కాంతివంతంగా మొక్క ఎదగడానికి మనకు ఇది యూజ్ అవుతుంది. చాలా మంది ఎందుకంటే ఓన్లీ ఒక ప్రొడక్ట్ ఒక డ్రాప్ అంటే ఒక్క పంటకి మనం యూజ్ చేయాలంటే నేను డిఫరెంట్గా టమోటాకి చేయొచ్చు, ఉల్లికి చేయొచ్చు, తర్వాత మిర్చికి చేయొచ్చు, పొటాటోకి చేయొచ్చు, తర్వాత వరికి చేయొచ్చు, తర్వాత మొక్కజొన్నకి చేయొచ్చు. ప్రతి ఒక్క పంటకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ క్రాప్స్కి ట్వంటీ క్రాప్స్కి ఈ యొక్క హ్యూమిక్ పవర్ అనేది దీనిలో ఫల్విక్ యాసిడ్, అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి ఇది యూజ్ చేసుకున్నట్లయితే మొక్క అనేది చాలా గ్రోత్ ఉంటుంది అనమాట. ఇది మనకి గ్రోత్ ప్రమోటర్స్ అంటారు. అలాగే కన్సిస్టెన్సీ ఆఫర్, మన దాంట్లో ఒక కన్సిస్టెన్సీ ఆఫర్ ఉందన్నమాట. మన దాంట్లో ఏంటంటే ఫస్ట్ మంత్ ఒక three thousand products, second month కూడా ఒక three thousand products, four third month కూడా ఒక three thousand products, fourth month కూడా త్రీ థౌసండ్ ప్రొడక్ట్ తీసుకున్నట్లయితే సిఎన్సి ఆఫర్ అంటారు మన దాంట్లో. ఫోర్ మంత్స్ కంటిన్యూగా తీసుకుంటే ఫిఫ్త్ మంత్లో మనకు త్రీ థౌసండ్ ప్రోడక్ట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన దాంట్లో వచ్చేసి ట్వంటీ నుంచి thirty percent discount plus M R P ప్రతి నెల కొనుగోలుపై, అలాగే ten percent product free product ఇవ్వడం జరుగుతుంది. అట్లా మనం ఒకవేళ క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే ఫోర్ సిఎన్సి తర్వాత మనం త్రీ థౌసండ్ ప్రొడక్ట్ ఫ్రీగా ఇస్తున్నారు. బయట మార్కెట్లో డియర్ ఫ్రెండ్స్, ఏ కంపెనీలో కూడా మనకు బయట మనకు సూపర్ మార్కెట్ కావచ్చు, ఇంకొక వేరే వేరే మార్కెట్లు కావచ్చు, మనకు మనం తీసుకున్నట్లయితే ఫ్రీగా అనేది ఏం రాదు. బట్ ఏంటంటే ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మనకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏంటంటే మన యొక్క ఓల్సీ కంపెనీలో సిఎన్సి మెయింటెనెన్స్ చేయడం వల్ల ఇది వచ్చేసి డియర్ ఫ్రెండ్స్, రెండో తేదీ నుంచి మనకు పద్నాలుగో తేదీ వరకు మాత్రమే తీసుకున్నట్లయితే మనకు ఫోర్ మంత్స్ తర్వాత ఫిఫ్త్ మంత్లో త్రీ థౌజండ్ ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Sixty percent up to sixty percent వరకు డిఫరెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు మనకు డిస్కౌంట్ రావడం జరుగుతుంది. ఓకే, అలాగే మన దాంట్లో ఇవన్నీ ప్రొడక్ట్స్ హెల్త్ కేర్ ఉన్నాయి, అగ్రికల్చర్ ఉన్నాయి, ఆ తర్వాత స్కిన్ కేర్ ఉంది, తర్వాత హోమ్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అండ్ ఫోర్ కేటగిరీస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దాంట్లో. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మన దాంట్లో బెస్ట్ బెస్ట్ ఆఫర్ అనమాట, రీపర్చేస్ ఆఫర్, స్పెషల్ ఆఫర్ అనమాట. ఇది ఏ కంపెనీలో కూడా ఇవ్వడం జరగదు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా రావడం జరుగుతుంది అనమాట. అంటే గెట్ వన్ అనమాట, బై వన్ గెట్ వన్ అంటారు. డియర్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మంత్ ఎండింగ్ లో మనకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నా కానీ అక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇవ్వడం జరగదు. బట్ మన యొక్క ఓల్సీ కంపెనీ.